భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం. శ్రీదేవీ భాగవతము రచన శ్రీ సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు, వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. శ్రీదేవి శ్లోకము రచనాగానం మిట్టా లక్ష్మి. బిడ్డలిచ్చి మనను పెద్దమ్మ కరుణించు, సంతసమ్ము గూర్చు సంతునిచ్చి వంశములను నిలుపు భద్రముగా గాచు, భగవతమ్మ కృపయే భాగ్యమమ్మ, భగవతమ్మ కృపయే భాగ్యమమ్మ. శ్రీమాత్రేనమః. బ్రహ్మ శ్రీహరిని స్తుతించుట. సర్వత్రా జలమేయున్నప్పుడు విష్ణువు మధుకైటభులను రాక్షసులతో 5000 సంవత్సరములు యుద్ధము చేయవలసి వచ్చెను. అనగా ఋషులు సూతునితో ఏకార్ణవ జలమునందు దానవులు ఎట్లు ఉత్పన్నులైరో మేము వినగోరుచున్నాము అన్నారు. సాత్విక శ్రవణం కూడా ఉత్తమ, మధ్యమ, నికృష్టములను మూడు భేదములను తెలుపుతూ మోక్షం వసగు శ్రవణము ఉత్తమమని, స్వర్గమునిచ్చునది మధ్యమమని, భోగములను నొసగునది అధమమని చెప్పిరి. సాహిత్యము కూడా మూడు విధములు అని తెలుపుతూ నాయిక శృంగార వర్ణనం కలది ఉత్తమమని, వేశ్య శృంగార వర్ణన కలది మధ్యమమని, పరశ్రీ శృంగార వర్ణన చేయు సాహిత్యము అధమమని చెప్పబడినది. పురాణ శ్రవణము అన్నిటికంటే శ్రేష్టమైనది. విష్ణు భగవానుడు శేషశయ్య మీద నిదురించియుండెను. ఆ స్వామి చెవియందలి మైల నుండి మధుకైటభులను దానవులు ఉదయించిరి. వారికి ఈ అగాధ జలమునకు ఆధారమేదని సందేహము వచ్చెను. మేము ఎట్లు జన్మించితిమి, మాకు తండ్రి ఎవరు అను ప్రశ్న మనస్సున ఉదయించెను. కైటభుడు తన అన్న మధు శంకతో జలమునందు మన ఉనికిని స్థిరపరిచినది కేవలము భగవతీ శక్తియే, మన జన్మకు కారణమైనది ఆ దేవియే. అలా వారిరువురు సతమతమవుతుండగా ఆకాశము నుండి ప్రతిధ్వనించుచు సుందరమైన వాగ్బీజము వినిపించెను. మెరుపు మెరిసినట్లు ఆకాశమునందు ప్రకాశించెను. ధ్యానమగ్నులైన వారికి సగుణ మంత్రపు ఆభాసం ప్రాప్తించెను. వారు అదే మంత్రమును ధ్యానించి జపించుట యందు లగ్నమైరి. 1000 సంవత్సరములు వారు కఠినమైన తపస్సు చేసిరి. వారి తపస్సుకు మెచ్చి ఆరాధ్యమైన శక్తి ప్రసన్నత చెంది మీకేమి వరము కావలెనో అడుగుడు అనగా స్వేచ్ఛా మరణమును కోరిరి. మీరు కోరినప్పుడే మరణము సిద్ధించునని వరము ప్రసాదించినది. మధుకైటభులు గర్వముతో బ్రహ్మదేవునిపై దృష్టిని నిలిపిరి. నీవు మాతో యుద్ధము చేయుము, లేదా ఈ బ్రహ్మస్థానమును వదిలి వెళ్ళుము అని వారు గద్దించగా బ్రహ్మ వారితో మిన్నకుండి బ్రహ్మ కమల నాళమును పట్టుకొని శ్రీహరిని శరణు వేడుటకు వెళ్ళగా విష్ణువు యోగ నిద్రలో ఉండగా బ్రహ్మ ఆలోచించి భగవతీ శక్తి మాత్రమే నన్ను రక్షింపగలదని విశ్వసించెను. విష్ణువు ఆ దేవి ప్రభావాంతర్గతుడై నిద్రలో జడుని వలె పడియున్నాడు. నేనిప్పుడు భగవతి యోగనిద్రను స్తుతించెదను అని తల్లి ప్రాణులకు సత్ అసత్ల జ్ఞానమును కలిగించు బుద్ధివి నీవే. ఈ జగత్తునందు కీర్తి, ధృతి, కాంతి, మతి, రతి, శ్రద్ధారూపము విలసిల్లుచున్నావని బ్రహ్మ కీర్తించాడు. భవాని, నేను నీ అద్భుత లీలను తెలుసుకొంటిని. నేను దైత్యుల చేత ఒకవేళ చంపబడినచో నాకు అపకీర్తి కలుగును కదా అని స్తుతించగా నిద్రాదేవి భగవంతుడగు విష్ణువు శ్రీ విగ్రహము నుండి బయటకు వచ్చి ప్రక్కన నిలుచుండెను. శ్రీహరి యొక్క సమస్త అంగముల నుండి నిద్రాదేవి ఆధిపత్యము తొలగిపోయెను. విష్ణువు శరీరము మెల్లగా కదల్చుచుండగా బ్రహ్మ ఆనంద పరవశుడయ్యెను. ఋషులు ఇలా అడిగారు, శ్రీ మహావిష్ణువు వివసుడై నిద్రించుచు నిద్రతో అచేతనుడెట్లయ్యెను అని అడుగగా సూతుడు చెప్పెను. నారాయణుని కొందరు, శంకరుని కొందరు ఉపాసించెదరు. సూర్యోపాసనమే ఉత్తమమైనదని సకల వేదములు అంగీకరించును. అగ్ని, ఇంద్ర, వరుణులు కూడా పూజ్యులే. గంగ ధారగా మనకు ప్రవహించుచుండును. సూర్యుడు జగత్తుకు వెలుగును ప్రసాదించును. శేషుడు కచ్చపము వారందరికీ భూభారము వహించెదరు. అగ్ని దహించు శక్తిని, గాలి కదిలించు సామర్థ్యమును కలిగి ఉన్నది. శక్తి కృప లేకపోయినచో బలహీనులగదురు. ఆద్యాశక్తియే ఈ అకల బ్రహ్మాండమును ఉద్భవింపజేయును. బ్రహ్మ, విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, వాయువు వీరందరూ స్వతంత్రముగా వారి వారి కార్యములను నిర్వహింపలేరు. అందుకు ఆద్యాశక్తి సహాయపడినప్పుడు వారు తమ కార్యములను నిర్వహింతురు. ఆ దేవి శాంత స్వరూప, ధర్మ, అర్థ, కామ, మోక్ష ప్రదాయిని, పరబ్రహ్మ స్వరూప, సనాతన సకల జగత్తునందు ఆ శక్తినే సర్వోత్తమమైనదిగా తలంచవలెను. మధుకైటభులతో మహావిష్ణువు యుద్ధము చేయుట. విష్ణువు భయముతో నిలుచున్న బ్రహ్మను చూచి, మీరు చాలా భయకంపితులై ఉండుటకు కారణమేమి అనగా, ప్రభు, మధుకైటభులను ఇరువురు దైత్యులు మీ చెవియందలి మైలచే ఉద్భవించిరి. వారిరువురు మిక్కిలి బలవంతులై నన్ను సంహరించుటకిప్పుడు ఉద్యక్తులైనారు. మీరే నన్ను ఇప్పుడు రక్షించవలనని కోరుకొనెను. బ్రహ్మదేవ, మీరిప్పుడు ప్రశాంతంగా ధైర్యంను సడలిపోనివ్వక విశ్రమింపుడు. మధుకైటభులను సంహరించు సమయం ఆసన్నమైనదని విష్ణువు పలుకుచుండగా బ్రహ్మను వెదుకుచు మధుకైటభులు ఇరువురు అచటికి వచ్చిరి. విష్ణువుతో బ్రహ్మను చూచి, సర్పము పడగల మీద ఆసీనుడగు ఇతనిని కూడా మేమిరువురము సంహరించెదము అని వాగ్బాణములు సంధించుచుండగా విష్ణువు, దానవ శ్రేష్ఠులారా, మీరు యుద్ధమును కోరినట్లయితే రండు, మీ అభిమానమును నుగ్గు నుగ్గు చేసెదనని ముందుకు సాగెను. మధుకైటభులు ఏ ఆధారము లేకుండానే జలమునందు నిలిచి శ్రీహరితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి. మొదట మధు మల్ల యుద్ధమునకు విష్ణువును పిలిచెను. వారిరువురికి గొప్ప పోరు జరిగింది. మధు అలసిపోగానే కైటభుడు తలపడుచుండెను. ఈ విధముగా 5000 సంవత్సరములు యుద్ధము సాగెను. ఈ బ్రహ్మ భగవతి ఈ దృశ్యమును తిలకించుచుండెను. విష్ణు భగవానుడే అలసిపోవుట దేవతలు గమనించారు. దానవులు, విష్ణు, నీకు బలము లేనప్పుడు నేను నీకు దాసుడను అని చెప్పి లొంగిపొమ్ము అని వెకిలిగా పలికిరి. నీతో పాటు ఈ బ్రహ్మను కూడా వధింతుము అనగా విష్ణువు, అప్పుడు నేను ఒంటరి వాడను, మీరు ఇరువురు కొంతసేపు విశ్రమించి నాపై పోరు సలుపుచున్నారు. అలసిపోయిన వాని మీద ఎవరూ ఆయుధములను ఎక్కుపెట్టరు గదా, కొద్దిసేపు ఆగుడు, నేను విశ్రమించి తదుపరి మీతో యుద్ధము చేయుటకు రాగలనని పలికెను. మధుకైటభులు కూడా విష్ణువుని మాటలను ఆలకించి శాంతించిరి. బ్రహ్మ ఇదంతయు గమనించి ఈ మధుకైటభులను తాము కోరినప్పుడే మరణం సిద్ధించుననడి వరం శ్రీదేవి ఇచ్చియున్నది కదా అని బ్రహ్మ సకల మనోరథములను నెరవేర్చు విద్యామయగు శక్తిని శరణు వేడదనని అనుకొనెను. దేవీ నమోస్తుతేయను వియద్గత శక్తికి మృక్య భక్తితోన్. అదే సమయమున భగవతి యోగనిద్ర ఆ స్వామికి దర్శనమయ్యెను. శ్రీహరి యోగ జ్ఞాన సంపన్నుడగా భగవతి భువనేశ్వరిని స్తుతించెను. ఆ దేవి చిరునవ్వుతో, ఈ దానవులు మోసము చేతనే సంహరింపబడుదురు. నారాయణ, నా మాయ చేత మోహితుడైన వీరిని శీఘ్రముగా చంపివేయుము అని చెప్పగా విష్ణువు మళ్ళీ ఆ దానవులతో యుద్ధము జరుపసాగెను. ఆ దానవులను చూచి భగవతి విరగబడి నవ్వెను. ఆ పాపాత్ములు ఆమె వక్రచూపులకు మోహితులైరి. దైత్యులు మోహితులైనారని దేవి అభిప్రాయంను పసిగెట్టెను. వీరులారా, నేను మీ యుద్ధ కౌశలమునకు మెచ్చితిని. మధుకైటభులు కామాతురులై ఉండిరి. విష్ణుదేవుని వచనములు విని కూడా వారు కనులు ఆ దేవి మీదనే ఉండెను. శ్రీహరితో ఇట్లు చెప్పసాగిరి. విష్ణు, మేము యాచించుటకు రాలేదు. హృషీకేశ, నీకేమి వరము కావాలనో మమ్ములను ప్రార్థింపుము. మీరు నా ఎడల ప్రసన్నులైనచో నాకు వరము నీయ అభిలషించినచో వినుడు, మీరిరువురు నా చేతులతోనే మీ మరణము స్వీకరించవలను అనెను. మధుకైటభులు ఆశ్చర్యమునకు లోనై మనమిప్పుడు మోసపోయాము అని అంగీకరించి నిలబడిరి. జనార్దన, జలశూన్యమగు విశాల ప్రదేశమునందు మమ్ములను వధింపుము అని పలుకగా భగవంతుడు సుదర్శన చక్రమును స్మరించెను. విష్ణు భగవానుడు తన విశాలమగు తొడలను విస్తరింపజేసి జలమునందే జలరహిత స్థానము తయారు చేసి మధుకైటభులను చూపెను. మేమీ మస్తకములను ఇచట ఉంచుడు అనగా తమ 4 క్రోసుల విశాల శరీరమును మృత్యుముఖమున పడవేసిరి. భగవంతుడప్పుడు తొడలను ముడుచుకొనగా దైత్యులు ఆ తొడలపై శిరసులనుంచగా తన చక్రము చేత వారి తలలను ఖండించెను. మధుకైటభుల ప్రాణములు గాలిలో కలిసిపోయెను. అప్పటి నుండి మన్ను తినుట నిషేధింపబడినందువలన పృథివికి మేదిని అని పేరు వచ్చెను. త్రిలోకములందు భగవతి కంటే శ్రేష్ఠురాలగు దేవత ఇంకెవరునూ లేరు అని సూతుడు మునులకు మధుకైటభుల కథను వినిపించెను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.